హాయ్, నమస్తే. కూటమిలో రఘురామరాజు చిచ్చు అయితే రాజుకుంది. కూటమి ఏర్పడితే నర్సాపురం బరిలో ఏ పార్టీ ఉన్నా కానీ ఆ పార్టీ తరఫున నేనే పోటీ చేస్తాను అంటూ రఘురామకృష్ణరాజు ఎప్పటి నుంచో చెబుతున్నాడు. ఆ టికెట్ పొత్తులో భాగంగా బీజేపీ కేటాయించారు. కానీ బీజేపీ షాక్ ఇస్తూ రఘురామకి టికెట్ ఇవ్వకుండా శ్రీనివాస్ వర్మ అనే వ్యక్తిని రంగంలోకి దించింది. దీంతో రఘురామకృష్ణరాజు ఆ షాక్ నుంచి కోలుకోవడానికి టైం పట్టింది. టీడీపీలో చేరితే మాత్రం ఆయన ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే సీట్ కావచ్చు, ఎంపీ సీట్ కానీ ఇవ్వచ్చు. ఆల్రెడీ ఎంపీ సీట్లు ఆల్మోస్ట్ ప్రకటించారు, ఒక విజయనగరమే ఉంది. అదే ఎమ్మెల్యే సీట్లు అయితే ఒక 5-6 పెండింగ్ ఉన్నాయి కాబట్టి అటు ఉండి నియోజకవర్గం ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. నిజానికి రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యేగా పోటీ చేసి అసెంబ్లీకి వస్తేనే అసలైన మజా ఉంటుంది. ఇప్పటికీ ఢిల్లీలో కూర్చున్న, హైదరాబాద్లో కూర్చున్న రచ్చబండ కార్యక్రమంలో జగన్ కావచ్చు, వైసీపీ నేతలను కావచ్చు, రఘురామ తనదైన యాసతో, తనదైన నటనతో ఒక రకంగా ఉడికించాడని చెప్పవచ్చు. అదే ఇక అసెంబ్లీలో ఎదురెదురు కూర్చుంటే ఇక జగన్ కావచ్చు, వైసీపీ నేతలు కావచ్చు, ఏ రేంజ్లో ఆడుకుంటాడో అందరికీ తెలిసిందే. ఒక అసెంబ్లీ కూడా మంచి రసవత్తంగా జరిగే అవకాశం కూడా ఉంటుంది. రాబోయే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే ప్రతిపక్ష నాయకుడిగా జగన్ మాట్లాడిన తర్వాత వాటిని అనుకరిస్తూ ఇంగ్లీష్లో చదువు చెప్పించాం అని ఒక రకమైన ప్యారడీ చేయొచ్చు. అమ్మల్లారా, అక్కల్లారా, చెల్లెమ్మల్లారా అంటూ ఇంకో రకమైన ప్యారడీ చేసిన రఘురామకృష్ణరాజుకి చెల్లింది. ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని రఘురామకృష్ణరాజు కోల్పోకూడదని ఆయన ఫ్యాన్స్ కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు కోరుకుంటున్నారు. ఆయన అసెంబ్లీకి వస్తే ఏపీ అసెంబ్లీలో మంచి సన్నివేశాలు మనం చూడొచ్చు. మరి ఆయన ఆలోచనలు చూస్తే మాత్రం ఎంపీ టికెట్ కావాలని చూస్తున్నారు. కానీ ఈ రోజుల్లో ఎంపీ టికెట్ అంటే ఒకప్పుడు ఒక ఎంపీ టికెట్ అంటే చేతి కింద 7 ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, ఆ రాజసం ఆ దర్బారే వేరు. కానీ ఇప్పుడు అంత అవకాశం అయితే లేదు. ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఎక్కడో అక్కడ ఉంటున్నారు, వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. కాబట్టి నా ఒపీనియన్ వరకు రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యేగా వస్తేనే ఏపీ రాజకీయాల ముఖ చిత్రం మారే అవకాశం ఉంది. వైసీపీని ఇంకా ఇరుకును పెట్టే అవకాశం టీడీపీ కూటమికి వస్తుంది. కాబట్టి రఘురామకృష్ణరాజు గారు ఇంకొకసారి ఆలోచించి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మంచిదని మా లాంటి వాళ్ళు చాలామంది కోరుకుంటున్నారు.